హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో బెంగళూరులో ఉండే ఉదయ శారీస్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్న శారీస్ వచ్చేసరికి ఆర్గెన్జా శారీస్ అనమాట. సో ప్రెసెంట్ గౌరీ గణేష, దసరా, దీవాళి వస్తుంది కాబట్టి బ్యూటిఫుల్ డిజైనర్ స్పెషల్ శారీస్ అనే చెప్పాలి. అండ్ కొందరికి ఏంటంటే వర్క్ ఉంటే నచ్చదు కదండి, వాళ్ళ కోసం అనమాట ఈ బ్యూటిఫుల్ శారీస్ చాలా చాలా బాగుంటుంది. అండ్ చూస్తున్నారు కదా, ఈ శారీస్ అంతా కూడా మనకి తక్కువ కాస్ట్కే వచ్చేస్తుందండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తాయి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, యూనిక్ కలర్ కాంబినేషన్స్. అండ్ వీటిలో కలర్స్ కూడా ఉంటాయండి. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది వేర్ చేస్తే. సో చూడండి, నేనైతే జస్ట్ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ కలర్స్ వచ్చేసరికి చూడొచ్చు, గ్రీన్, అలాగే లైట్ షేడ్స్ ఎక్కువ ఉన్నాయండి, గ్రే షేడ్స్. సో అఫీషియల్గా ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఈ కలర్ శారీస్ అన్నీ కూడా బాగా నచ్చుతాయి. అండ్ వీటిలో డిజైన్స్ కూడా ఉంటాయండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సో మీరు షాప్కి విజిట్ చేసి కూడా పర్చేస్ చేయొచ్చుకో చేసుకోవచ్చు. బెంగళూరు కేఆర్పురం దగ్గరలో అయితే ఈ షాప్ అయితే ఉంటుందండి. ఇలా స్ట్రిప్స్ అయితే ఉంటుంది సిల్వర్ జరీ లైన్స్తో. అండ్ చూసుకున్నట్లయితే మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డార్క్ బార్డర్ ఇస్తారు. బాడీ అంతా కూడా లైట్ గ్రే షేడ్ ఉంది కదా, సో బార్డర్ విషయానికి వస్తే డార్క్ షేడ్ ఉందన్నమాట. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీసే అండి. అండ్ మీరు డిజైనర్ బ్లౌజ్ కనుక స్టిచ్ చేయించుకుంటే దీనికి అద్దిరిపోతుంది. లేదు అనుకుంటే సింపుల్ అండ్ ఎలిగెంట్ కావాలి అనుకుంటే సేమ్ ఇదే కలర్ బ్లౌజ్ని కూడా మీరు డిజైనర్ వేలో స్టిచ్ చేయించుకొని న్యూ లుక్లా కూడా వేసుకోవచ్చు అండి. సో వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి.